శరీరం మొత్తం కదలికలను తీసుకురావడానికి నడక అతిపెద్ద మార్గమని అనేక పరిశోధనలలో తేలింది. నడక శరీరంలోని ప్రతి భాగానికి ప్రయోజనం చేకూరుస్తుంది. అన్నింటిలో మొదటిది, ఇది క్యాలరీలను బర్న్ చేస్తుంది. దీని కారణంగా మీ జీవక్రియ మెరుగుపడుతుంది. జీవక్రియను పెంచడం ద్వారా మొత్తం శరీరానికి శక్తి సరిగ్గా లభిస్తుంది. మీరు క్రమం తప్పకుండా నడిస్తే అది మీ కండరాలను టోన్ చేస్తుంది. అలాగే మీ బరువు తగ్గడానికి సాయం చేస్తుంది. నడక ఒత్తిడిని తగ్గిస్తుంది కాబట్టి మానసిక స్థితిని బాగా ఉంచుతుంది. నడక గుండె జబ్బులు, కాలేయ వ్యాధుల నుండి కూడా రక్షిస్తుంది. ఈ విధంగా చూస్తే వేగంగా నడవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కానీ తరచుగా ప్రజల మనసులలో ఏదైనా తిన్న తర్వాత నడవడం ప్రారంభించాలా లేదా ఖాళీ కడుపుతో నడవాలా అనే ఓ ఆలోచన ఉంటుంది. దానికి సరైన సమాధానం ఇక్కడ తెలుసుకోండి. మీరు బరువు తగ్గాలనుకుంటే ఖాళీ కడుపుతో నడవడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది ఒక రకమైన ఉపవాస కార్డియో. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే అతను ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో వేగంగా నడవాలి. ఎవరైనా ఖాళీ కడుపుతో నడిచినప్పుడు అతని కడుపులో ఏమీ ఉండదు. అటువంటి పరిస్థితుల్లో శరీరంలో ఇప్పటికే నిల్వ చేయబడిన శక్తి మాత్రమే ఖర్చు అవుతుంది. దీని అర్థం మీరు శరీరంలో ఉన్న కొవ్వు నుండి శక్తిని ఉపయోగించడం ప్రారంభిస్తుంది. అందువల్ల ఖాళీ కడుపుతో నడవడం వల్ల సహజంగానే బరువు తగ్గుతారు. అయితే మధుమేహం, అధిక రక్తపోటు వంటి ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉన్నవారు ఖాళీ కడుపుతో నడవకూడదు. అల్పాహారం తర్వాత నడవడం వల్ల కూడా ప్రజలకు ప్రయోజనాలు ఉన్నాయి. అల్పాహారం తర్వాత నడవడం ప్రారంభిస్తే అది కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల శరీర శక్తి పెరుగుతుంది, మీ పనితీరు మెరుగుపడుతుంది. దీనిలో కూడా శరీరం నిల్వ చేసిన శక్తిని ఖర్చు చేస్తుంది. దీనివల్ల రక్తంలో చక్కెర పెరగదు. అటువంటి పరిస్థితుల్లో మధుమేహ రోగులు ఆహారం తిన్న తర్వాత నడవడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. అదే సమయంలో అధిక రక్తపోటు ఉన్నవారు ఆహారం తిన్న తర్వాత నడవడం వల్ల కూడా ఎక్కువ ప్రయోజనం లభిస్తుంది. మీరు అల్పాహారం తర్వాత నడవడం వల్ల మీ జీర్ణక్రియ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. చూసారుగా, కొందరు ఖాళీ కడుపుతో నడిస్తే కొవ్వు కరుగుతుంది, మరికొందరు ఆహారం తిన్న తర్వాత నడిస్తే మంచిది. ఏది ఏమైనా నడక ప్రతి ఒక్కరికి మంచిది. నడుద్దాం, బరువు తగ్గుదాం, ఆరోగ్యంగా ఉందాం.